అడుక్కునేదానివి ఏదో అర్జెంట్ పనున్నట్టు తలుపు దబదబా కొట్టి పిలవాలా? చేయగలేదా?
ఇంట్లో నువ్వు ఉన్నావేంట్రా?
రా! ఇంత డీసెంట్ అండ్ డిగ్నిఫైడ్ పర్సన్ పట్టుకొని నన్ను రా అంటావా? ఎంత ధైర్యం నీకు?
తప్ప.
తప్పుకో. ఏహే, ఇదేంటిది? ఇంట్లోకి వెళ్తండి. ఏంటి ఇదేమైనా ఇల్లు అనుకున్నావా? బిచ్చగాళ్ళు సత్తా అనుకున్నావా? ఏ బయటికి పొమ్మంటే మాధురి దీక్షిత్ లెవెల్లో పోజంటే మర్యాదగా బయటికి వెళ్తావా, మెడబట్ట గెంటేయమంటావా?
షడప్. ఊకే సెవిగోసిన మేకల ఎందుకలా అరుతావు? వెంటనే బజార్ వెళ్ళి ఓ మంచి కొర్ర మీన తీసుకొచ్చి పులుసెట్టు కడుపు నిండా తిని బాగా రెస్ట్ తీసుకుంటానే.
నేను నీ కంటికి మిలిటరీ హోటల్ వంటోళ్ళ కనపడుతున్నానంటే నన్ను తోసుకుని నా ఇంట్లోకి వచ్చి నా మంచం ఎక్కి పైగా కొర్రమైన పులుసెట్టని నాకే ఆర్డర్ వేస్తున్నావంటే ఇది మామూలు పొగరు కాదు, హై రేంజ్ పొగరు.
అవును బే, ఒక్కింటి కూడు తినేవాడివి నీకే అంత పొగరుంటే.